ఉండు. అదేంటో చెప్పు.
యాపిల్.
యాపిలే. నువ్వు ఎలా వేస్తున్నావు బొమ్మని? Half circle.
సరుకులు.
చేయి ఒకసారి హాఫ్ సర్కిల్ చూపించు. అలా కాదు, నువ్వు ఫస్ట్ సరే ఇప్పుడు ఇక్కడ హాఫ్ సర్కిల్ వేయి, ఇక్కడ వేయి, హాఫ్ సర్కిల్ వేయి. చూపించాలి. హాఫ్ సర్కిల్, హాఫ్ సర్కిల్, రెండు హాఫ్ సర్కిల్ అన్నమాట. జిగ్ జాగ్ లైన్ వల్ల యాపిల్ వచ్చేసింది కదా, అవునా? యాపిల్ బొమ్మ వచ్చేసిందా? అలా వెయ్యాలి.
ఇంకోట.
ఆహా, ఇంకోటి వెయ్యి. Half circle, half circle, zig zag, zig zag, zig zag lines వల్ల రెండు హాఫ్ సర్కిళ్ళు బాగా కుదరలేదు నాన్న ఈసారి యాపిల్.
చార్. జిజ.
ఫస్ట్ యాపిల్ బాగుంది. ఇవి వేసిన యాపిల్స్ అన్నమాట. భలే ఉన్నాయి నాన్న బంగారు తల్లి. నీ పేరు చెప్పు. నువ్వు చాలా బాగా, నువ్వు చాలా కార్తీక్.
కార్తీక్. కార్తీక్.
నువ్వేం వేసే బొమ్మ?
యాపిల్ బొమ్మ.
యాపిల్ బొమ్మ వేసావా? ఓకే, మళ్ళీ ఇంకొక బొమ్మ తల్లి. Half circle,
అసలుకి.
half circle, zig zag.
అసలుకి. Zigzag.
Zig zag line అలా కిందకి కాదు పైకి వస్తుంది. ఉండు, పైకి కాదు కిందకి వస్తుంది. ఇలా చెప్తాను, ఒక్క నిమిషం ఉండు. చూడు ఇప్పుడు రెండు ఇది హాఫ్ సర్కిల్, ఇది హాఫ్ సర్కిల్ కదా. ఇప్పుడు జిగ్ జాగ్
జిజ.
కిందకు వస్తుంది, ఇలా పైకి రాదు. ఓకేనా? వచ్చి దీనికి వచ్చేసి కొమ్మ ఇలా వస్తుంది కదా. యాపిల్ వచ్చేసింది కదా. గీతలతోటి మనం యాపిల్ బొమ్మ వేసాము. Half circle, half circle, zig zag. అంటే 3+ పిల్లలకండి, ఇలా పిల్లలకి మనం గీతలతోటి బొమ్మలు నేర్పించినప్పుడు వాళ్ళకి మైండ్లో ఒక బొమ్మ ఆకారం మనకి గుర్తుండదు అన్నమాట. కాకపోతే ఇలా మనము గీతల ద్వారా బొమ్మలు వేయించవచ్చు అనేది మనం ప్రాక్టికల్గా కూర్చొని సమయం గడిపితేనే పిల్లలకి సాధ్యం అండి. ఫస్ట్ వచ్చేసి కార్తీక్, నువ్వు ఇక్కడ ఏం చేసావు తల్లి? చూడు ఇక్కడ ఏం చేసావు నువ్వు?
యాపిల్.
కలరింగ్ వేసావు కదా, అవునా? ఇదేంటి చెప్పు.
అదా డ్రాయింగ్.
క్రేయన్ కదా నాన్న.
లయన్.
క్రేయన్ తోటి ఏం వేసావు ఇప్పుడు?
యాపిల్.
యాపిల్ బొమ్మ వేసావు, కలర్ వేసావు కదా. ఆ తర్వాత వచ్చేసి చేతి నాన్న. తర్వాత వచ్చేసి ఇక్కడ తనకంటూ తన బొమ్మ వేయమన్నప్పుడు వేయలేకపోయాడండి ఒక ఆకారం అనేది. అయితే రెండు హాఫ్ సర్కిల్ వేసి ఈ జిగ్జాగ్ లైన్ వాళ్ళు పెట్టడం వల్ల ఒక బొమ్మ వచ్చింది అని చెప్పినప్పుడు అంటే తనకు వచ్చేసి 3+ అన్నమాట. అంటే నిండా 3 సంవత్సరాలే కాబట్టి తన మెదడుకి సంబంధించి ఎంత మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటాయో అంతవరకు తను రీచ్ అవుతున్నాడు అన్నమాట. సో కాబట్టి ఇలా పిల్లలకి మనం బొమ్మలు వేయించడం ద్వారా వాళ్ళు ఇంకా ఎక్కువగా మంచి జ్ఞానవంతులుగా ఎదుగుతారన్నమాట. అయితే మనము దగ్గర కూర్చొని ఇలా వెయ్యాలి, ఇలా ఏమన్నా తప్పు వేస్తే ఇలా వేయకూడదు అని చెప్పనని మనం సలహాలు ఇవ్వాలి.
సలహాలు ఇచ్చినప్పుడే పిల్లలకి ఏది ఎలా వేయొచ్చు, ఎలా వేయకూడదని తెలుస్తుంది అన్నమాట. అవునా కార్తీక్ తల్లి? అవునా? ఓకే, ఇప్పుడు మనం టమాటా బొమ్మ వేసుకుందామా? ఇప్పుడు ఈ టమాటా బొమ్మ ఉంది కదా, చూడు ఇక్కడ టమాటా ఉంది. ఉండు, అలా వేసేయకూడదు. మనం ఇక్కడ ఏం చేయాలి, ఫస్ట్ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ని ఇలా కలపాలి, చుక్కలు కలపాలి కదా. చుక్కలు కలిపిన తర్వాత మనము టమాటాకి కలర్ వేయాలి. ఫస్ట్ చుక్కలు కలిసేసి,
ఏంటన్నా?
మరి అంతే కదా, చుక్కలు బయటికి రాకూడదు, గీత బయటికి రాకూడదు అన్నమాట. చుక్కలు నీట్గా రావాలి.
ఇట్టా.
అవును, గీత కలుపు, చూపించు. Very good. తిక్కుగా కలపాలి, కనిపించట్లేదు సరిగా. ఫస్ట్ మనము పిల్లలకి నేర్పించేటప్పుడు అండి గీతల ద్వారా, చుక్కల ద్వారా వాళ్ళకి మనము ఆల్ఫాబెట్స్ కానీ అక్షరాలు నేర్పించేటప్పుడు పిల్లలకి వచ్చేసి ఈ విధంగా చుక్కలతోటి గీతలతోటి నేర్పిస్తే వాళ్ళు చాలా తొందరగా నేర్చుకోగలుగుతారన్నమాట. పైగా మనము మాత్రం సమయాన్ని ఎక్కువ కేటాయించాలండి, వాళ్ళకై సమయాన్ని కేటాయించాలి. ఎప్పటి వరకు అంటే 5వ సంవత్సరం నిండే అంతవరకు కూడా. అప్పుడు వాళ్ళకి కొంచెము ఎప్పుడైనా చిన్నప్పుడు నేర్పించింది ఎక్కువ గుర్తుంటాయండి. కాబట్టి పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య నాకు బాండింగ్ కుదరాలన్నా కూడా ఈ విధంగా ఇంటి దగ్గర కూడా పిల్లల చేత చేయించాలన్నమాట. ఓకే ఓకే, ఏం కాదులే, ఏం కాదు. ఒక్కసారి రాదు ఏది కూడా. మనం చేసే పని చేసేటప్పుడు ఎక్కువ సార్లు చేస్తేనే ఆ పని బాగా వస్తుంది నాన్న. ఏం కాదులే.
ఇదేనా?
మధ్యలో కాదు నాన్న, కొంచెం సైడ్ నుంచి దిద్దాలి కదా, సైడ్ నుంచి రావాలి కదా నీట్గా. సరే దిద్దు.
ఇదా? ఇది కావాలా?
అది కూడా టమాటా.
ఈ గ్రీన్ కయ్యాలి కదా.
అవును నాన్న, టమాటా ఏ కలర్లో ఉందో చెప్పు. రెడ్ కలర్లో ఉంది కదా, ఆ కలరే వేయాలి. టమాటా నీకు తెలుసు కదా.
కాబట్టి నేను తిన్నట్లా అమ్మ అన్నట్ల.
అమ్మ వండట్లేదా? కూరలో వేస్తుందిలే టమాటా.
కోళ్ళు నాకు
కూరలోనే కదా మనం వండుకునే టమాటాలు.
టమాటా స్కాన్ తింటున్నాము.
టమాటాలు తినట్లేదా? పచ్చి తింటావా ఏమి?
పచ్చిగా తినదే,
కూర చేసుకుంటాం కదా.
కోళ్ళు వేసుకుంటారు.
అవును, ఉండు ఉండు, ద్రాక్ష తర్వాత వేద్దుగోని, ముందు ఈ టమాటా వేసేసే.
ద్రాక్ష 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 వేస్తాను నేను.
టమాటా వేసే తల్లి, టమాటా వేస్తే తర్వాత ద్రాక్షకి వేరే కలర్ వేయాలి. ఇది రెడ్ కలర్ కదా, ఇది వేసేసి. సరే కోసేపు నాకు వేస్తావా అయితే? కోసేపు నాకు వేస్తావా?
నాన్న చూడు.
ఓకే. ఆడుతున్నారా? ఓకే ఉండు.